రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త క్రమశిక్షణతో, సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర బీజేపీ నాయకురాలు సోమారపు లావణ్య పిలుపునిచ్చారు. బుధవారం గోదావరిఖని దుర్గా నగర్లోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో నిర్వహించిన బీజేపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రధానమంత్రి narendra modi నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. బలమైన నాయకత్వం ఉన్నప్పుడే ప్రజలకు సంక్షేమం, భద్రత, అభివృద్ధి సాధ్యమవుతాయని పేర్కొన్నారు. ప్రతి కార్యకర్త ప్రజల మధ్య ఉండి పార్టీ విధానాలను స్పష్టంగా వివరించాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించిన సోమారపు లావణ్య రామగుండం నియోజకవర్గంలో కూల్చివేతలు, కమిషన్లు కాంగ్రెస్ నేతల దినచర్యగా మారాయని ఆరోపించారు.
అన్నిటికన్నా పెద్ద పొలిటికల్ పార్టీ భారతీయ జనతా. అందరం ఉన్నందుకు మనం గర్వపడాలి. పెట్టంగానే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేటోళ్ళు భారతీయ జనతా పార్టీ. చాలా మంది ఏంటంటే మనకి ఎంత గంట ముందు ఈరోజు కలవాల్సిన వాళ్ళందరూ కూడా పేరు పేరున మనల్ని మనం అభినందించుకోవాలి ఒకసారి చప్పట్లతో. అందరూ అత్యవసర సమావేశం పెట్టాలి. గంటల వ్యవధిలో భారతీయ జనతా పార్టీ మనం ఈరోజు 60 డివిజన్లు ఉన్నాయి మనకి, 50 నుంచి 60 డివిజన్లని. మనం 35 డివిజన్లు మన టీం గెలవాలి.
రామగుండం నియోజకవర్గంలోని మున్సిపల్ కార్పొరేషన్ మరి బీజేపీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో మరి ఆస్పిరెంట్స్ ఎవరైతే బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నాయకులతోని మరి ఈరోజు అత్యవసర మరియు అలాగే విస్తృత సమావేశం నిర్వహించడం జరిగింది.
పెద్దగా కొద్దిగా ఎంత పెద్దగా అందరు పడేటట్టు ఇది తీసుకో, ఇవి తీసుకో, రౌండ్
మరి ఇక్కడ విచ్చేసినటువంటి మరి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే కాలంలో నెక్స్ట్ ఫిబ్రవరిలో మరి మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్న సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ పక్షాన రామగుండం నియోజకవర్గం నుంచి కూడా తప్పకుండా మేయర్ పదవిని మేము కైవసం చేసుకోబోతున్నామని మీ అందరి తరఫున మేము తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీకి ప్రజలలో చాలా ఆదరణ మరి ఉంది. సో దాన్ని మేము తప్పకుండా మేము ఎవరైతే ఆస్పిరెంట్స్ ఎవరైతే క్యాండిడేట్స్ నిల్చుంటున్నారో వాళ్ళని తప్పకుండా గెలిపించుకుంటాము. మేయర్ పదవిని కూడా మేము కైవసం చేసుకుంటామని తెలియజేస్తూ మేము కూడా మేయర్ పదవిలో కూడా మేము రేస్లో ఉన్నామని తెలియజేస్తున్నది. అది బీసీ అయినా ఒకవేళ ఎస్సీ అయినా మహిళ అయినా ఏదైనా కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన మేయర్ పదవిలో మేము దాన్ని కైవసం చేసుకుంటున్నాము. అదేవిధంగా మరి ఎక్కడ నుంచి 60 డివిజన్స్లో ఎవరైతే పోటీ చేద్దాం అనుకుంటున్నారో తప్పకుండా భారతీయ జనతా పార్టీ మమ్మల్ని కలవచ్చు. మీకు తప్పకుండా మేము ఏదైతే సీట్ ఇచ్చి గెలిపించుకునే బాధ్యత కూడా మాది అని తెలియజేస్తున్నాను. Thank you. మరి ఇక్కడ విచ్చేసిన వారందరూ కూడా thank you.
కదా. ఏం లేకపోయినా రేపు ఏ రిజర్వేషన్స్ అయినా కానీ మేయర్ అది భారతీయ జనతా పార్టీ వ్యక్తి ఉండాలని చెప్పేసి దానికోసానికి ఈరోజు అత్యవసర సమావేశం పిలవడం జరిగింది. దాన్ని మీరందరూ కూడా సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పోటీ చేసే వాళ్ళే, పోటీ చేసిన వాళ్ళు. ఇంకా చాలా మంది కూడా మరి ఈరోజు సమ్మక్కలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ఇంట్లో పూజలు ఉన్నాయని చెప్పిండ్రు. అయినా కానీ ఖచ్చితంగా ఈరోజు స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో గంటల వ్యవధిలోనే మనం ఈరోజు ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఖచ్చితంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మనకు రామగుండం కార్పొరేషన్లో మనం గెలుస్తామనే నమ్మకం ప్రజలకు ఉన్నది. ఎందుకంటే ఎక్కడ పోయినా అందరు ఏంటంటే అందరినీ చూసినాం, భారతీయ జనతా పార్టీని చూడాలి, మోడీ మీద నమ్మకం ఉన్నది, పార్టీ మీద నమ్మకం ఉన్నది. ఎందుకంటే 2014 నుంచి ఇప్పుడు దాకా ఒక్క స్కామ్ లేదు, ఎక్కడ ఒక్క టెర్రరిస్ట్ అటాక్ లేకుండా, ఒక్క స్కామ్ లేకుండా నిరంతరం భారతీయ జనతా పార్టీ లోకల్ బాడీస్లో మనం ఖచ్చితంగా విజయకేతనం ఉంటుందని చెప్పేసి మేము అందరం కూడా మీకు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా కష్టపడాలి, కష్టపడింది అయితే ఫలితం రాదు. ఈరోజు భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు అంటే ఏ విధమైన స్వార్థం లేకుండా దేశము ధర్మము అని చెప్పేసి ఒకటే నినాదం మీద అందరూ కూడా ఈరోజు కలుస్తున్నారు. వాళ్ళ చేపట్టే ఈరోజు భారతీయ జనతా పార్టీ 2 సీట్ల నుంచి ఈరోజు 400 సీట్ల ఎంపీ దాకా వచ్చినాము. మరి అట్లాంటి కార్యకర్తలను మనం అందరూ ఇంకెంతో మంది తయారైనాం. ఈరోజు ఎక్కడ పోయినా కానీ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మేము కూడా చేరుతాము. రేపు భారతీయ జనతా పార్టీ మోడీతో మేము ఉన్నాము, రేపు లోకల్ బాడీలో కూడా మేము ఖచ్చితంగా సహకారం ఉంటామని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళ అభిష్టం మేరకే ఈ ఎమర్జెన్సీ మీటింగ్ పిలవడం జరిగింది. ఖచ్చితంగా మనకు చాలా మంది భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేద్దామని వస్తున్నారు. అలాంటి వాళ్ళు మీ దృష్టిలో ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా లావణ్య గారు చెప్పినట్టు వారందరినీ కూడా ఆహ్వానం కలుపుతున్నాము. పార్టీ నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేద్దామన్న వారికి అందరూ కూడా ఇదే మా ఆహ్వానం. భారత్ మాతాకి జై, శ్రీరామ్.